నా పేరు doctor Arun Kumar Ponna, consultant nephrologist and kidney transplant physician from యశోద hospital, Somajiguda, Hyderabad. నాది పుట్టింది పెరిగిందంతా వరంగల్, పల్లె పల్లయ్య హాస్పిటల్, శివనగర్. మా ఫాదర్ పున్న దశరథం. సో బేసికల్గా నేను ఇక్కడ వరంగల్కి మంత్లీ ట్వైస్ వస్తున్నాను to serve the people of Warangal. And ఇంకోటి ఏంటంటే kidney disease. I'm nephrologist and I'm trained in kidney disease, kidney transplant and complicated hypertension. నేను కెనడాలో ట్రైన్ అయ్యి అక్కడ ఒక త్రీ ఇయర్స్ వర్క్ చేసి కాంప్లెక్స్ హైపర్ టెన్షన్ కేసెస్, తర్వాత complicated and high risk transplant cases మీద బాగా ట్రైన్డ్ అండ్ వర్క్ చేసి వచ్చాను. సో ఇవాళ మన ప్రెస్ మీట్ బేసికల్గా ఒక complex hyper complex transplant case. ఇది ఒక ట్రాన్స్ప్లాంట్ సర్జరీ కాదు. ఆయనే డయాలసిస్ మీద ఒక వన్ ఇయర్ ఉండే ఆయన లైఫ్ జర్నీ, అంటే ఒక లాస్ట్ టూ ఇయర్స్ జర్నీ ఎలా ఉండే, డయాలసిస్ మీద ఏం డిఫికల్టీస్ ఫేస్ అయ్యాడు, దాని తర్వాత ట్రాన్స్ప్లాంట్ ఎలా సక్సెస్ సక్సెస్ అయింది అనేది ఆయన జర్నీ కోసమని ప్రెస్ మీట్ పెట్టారు. బేసికల్గా డయాలసిస్ వాళ్ళలో చాలా కష్టాలు ఉంటాయి. నర్వ్ కాంప్లికే అంటే మెయిన్గా నరాల complications, cardiac complications, B P fluctuations, తర్వాత సైకలాజికల్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఉంటాయి. సో ఏ ప్రాబ్లం, ఏ కిడ్నీ డిసీజ్ నుంచి అయినా బయటికి రావాలి ఆర్ కిడ్నీ ఫెయిల్యూర్ నుంచి బయటికి మంచి లైఫ్ ఉండాలి అంటే ట్రాన్స్ప్లాంట్ is one solution. అంటే ట్రాన్స్ప్లాంట్ అనేది సెకండ్ లైఫ్ ఇస్తుంది. It's a second chance to life and also quality of life అనేది ట్రాన్స్ప్లాంట్ వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇతను ఉన్నాడు. So he had lot of difficulties. బేసికల్గా కాంప్లికేషన్స్ ఏమేమి రావాలి డయాలసిస్ అన్నీ వచ్చాయి. But mind strong mind set, దాని తర్వాత బేసికల్గా ఫైటింగ్, అంటే ఫైటింగ్ స్పిరిట్ ఎక్కువ ఉండాలి కిడ్నీ ఫెయిల్యూర్ ఉండేవాళ్ళు. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. అండ్ ఫ్యామిలీ సపోర్ట్ మూడోది, అండ్ ట్రస్ట్ టు హెల్త్, అంటే ఒక డాక్టర్స్ ని ట్రస్ట్ చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగు థింగ్స్ మాకు సపోర్ట్ చేశారు. దాని తర్వాత రిజల్ట్ is amazing. ఇప్పుడు ఆయన క్రియాటినిన్ పాయింట్ ఎయిట్. వాళ్ళ వైఫ్ హెల్త్ బాగుంది, ఆయన హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటాడు, ఆయనే నడుచుకుంటూ వస్తాడు నా ఓపీడీకి. చాలా it's a second life change over, అంటే వాళ్ళ టోటల్ ఫ్యామిలీలో change over. So I think ఇప్పుడు ఆయన ఒకసారి వాళ్ళ wife and and thanks to them వాళ్ళ వైఫ్.
ఇంటి పేరు? మంచాల వెంకటేశ్వర. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు యశోదకి వెళ్ళాను. అప్పుడు నేను వన్ ట్వంటీ నైన్ కేజెస్ ఉన్నాను. ఒబిసిటీ బాగుంది. ఆ, మామూలుగా నడుచుకుంటూ వెళ్ళాను. వెళ్ళినప్పుడు డయాలసిస్ చేయాలన్నారు. డయాలసిస్లో చేసుకుంటూ పోయాను. మళ్ళా వన్ వన్ మంత్ తర్వాత ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినాక మళ్ళా అసలే నడవ రాకుంటే మళ్ళీ యశోదకి వెళ్ళాను సార్ దగ్గరికి. వెళ్ళిన వెళ్ళినాక సార్ టెస్ట్ చేసినాక జాండీస్ అన్నారు. జాండీస్ తర్వాత దానికి కోర్సు ఇచ్చారు. తర్వాత టీబీ గడ్డలు వచ్చింది, దానికి కూడా కోర్సు వాడాను. తర్వాత వచ్చేసి పెరాలసిస్ వచ్చింది. తర్వాత గుండెలో వాటర్ వచ్చింది.
అది కూడా కోర్సు వాడి అది కూడా క్లియర్ చేశారు. తర్వాత వచ్చేసి నాక ఎయిట్ ఎయిట్ నైన్ మంత్స్ అయినాక కిడ్నీకి ట్రాన్స్ప్లాంట్కు ప్రిపేర్ అయినాక మళ్ళీ థైకి గడ్డ అయింది. గడ్డ అయినాక అది క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయని చెప్పారు. దాన్ని రీఆపరేషన్ చేసి దాన్ని తీసేసిండు. క్లియర్ అన్నాక మళ్ళీ ట్రాన్స్ప్లాంట్కు ముందుకు పోయినాం. ముందుకు పోయినాక అప్పుడు ఓ డేట్ ఇచ్చారు. డేట్ ఇచ్చి చేశారు. ఇచ్చినాక కూడా ట్రాన్స్ప్లాంట్ అయింది. కొద్దిగా కాంప్లికేషన్స్ వచ్చినా అవన్నీ ముందుకు పోకుంటూ మెడిసిన్ వాడుకుంటూ సార్లు యశోద టీం అంతా మాకు సపోర్ట్ చేసుకుంటూ క్లియర్ చేసుకుంటూ వచ్చారు. వచ్చినాక డిశ్చార్జ్ చేశారు. ఇప్పుడైతే చాలా బాగుంది. మా అమ్మ నాన్న నాకు జన్మనిస్తే సార్ గారు, యశోద సార్ గారు మాకు పునర్జన్మనిచ్చింది. చాలా వరకు ఇప్పుడైతే చాలా నయంగా ఉన్నాను. నా భార్య నేను చాలా ఆరోగ్యకరంగా ఉన్నాను.
మీ పేరు?
మాది విలేజ్ కొత్తకొండ, హన్మకొండ డిస్టిక్. మాకు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. అరుణ్ కుమార్ సార్ దగ్గరనే కలుస్తున్నాం. ఈయనకి ఇన్ని ప్రాబ్లాలు వచ్చినా కూడా ఆ సారు మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు.
సార్ దగ్గర ఉండి చూసుకుంటున్నాను.
అన్ని దగ్గరుండి అక్కడే ఉన్నామంటే అక్కడే ఉన్నాము. యశోద యశోద దగ్గర ఉండి ఆ సార్ ఎట్లా చెప్తే అట్లా చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు పర్వాలేదు మాకు యశోద అరుణ్ కుమార్ సార్ దగ్గర.
మీకు మీరు మీరు కిడ్నీ ఇచ్చారు కదా, మీకు ఏం ఎలా ఉంది?
ఇచ్చాను, ఏం లేదు, పర్వాలేదు. నా పని నేను చేసుకుంటున్నాను.
పూర్వం ఇంతకుముందు లాగా ఉంది కదా?
ఇంత ముందు లాగానే ఉన్నాం.
సార్, మీరు కూడా conclusion.
Yeah,
And thank you for giving this opportunity and you are coming here.
ఇక ఖర్చు అంటే ఇక మాది అసలు ఇక అక్కడే ఉన్నాం కదా.
And I am proud of my son.
ఖర్చులు అంటే ఇక అంటే ఇక ఖర్చుకి భయపడలేదు.
Being a nephrologist,
సార్కి first చెప్పినాం మాకు.
ఒక్క నిమిషం, వాళ్ళు మాట్లాడు, ఒక్క నిమిషం.
I am proud of my son.
వద్దు వద్దు సార్, మళ్ళా మాట్లాడకండి.
I am proud of my son as a nephrologist because he is doing very good interventions. Because many cases we will see, ఏది కిడ్నీ బీపీ వల్ల, షుగర్ వల్ల, సమ్ ఇన్ఫెక్షన్ వల్ల, సమ్ అదర్ రీజన్స్ వల్ల ఈ కిడ్నీస్ డ్యామేజ్ కావడము అనేది. So those people will go into dialysis, C K D, chronic kidney disease, they will going to.